Tirupati parliament పరిధిలోని సత్యవేడు నియోజకవర్గంలోని కేవీబీపురం మండలానికి చెందిన ఆధారం గ్రామంలో ఎంపీ నిధుల ద్వారా 11.64 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన RO వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Tirupati MP Maddila Gurumurthy, Satyavedu YSR Congress party నియోజకవర్గ సమన్వయకర్త నూకతోటి రాజేష్ పాల్గొన్నారు. గ్రామ మహిళా సర్పంచ్ అధికారికంగా రిబ్బన్ కట్ చేసి ప్లాంట్ను ప్రారంభించగా ఎంపీ గురుమూర్తి స్విచ్ ఆన్ చేసి వాటర్ ప్లాంట్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ గ్రామ ప్రాంతాల్లో శుద్ధమైన త్రాగునీటిని అందించాలన్నది మా ప్రధాన లక్ష్యం. ఎంపీ నిధుల ద్వారా ప్రజలకు ఉపయోగపడే మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడంలో మనం కట్టుబడి ఉన్నాం అని అన్నారు. స్థానిక ప్రజలు ఈ కార్యక్రమాన్ని అభినందించారు. గ్రామంలో త్రాగునీటి సమస్యను ఇది కొంతవరకు తీర్చగలిగిందని పేర్కొన్నారు.
ఆదరం గ్రామానికి ఎలక్షన్ క్యాంపెయినింగ్ వచ్చినప్పుడు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పైబడినా కూడా ఇంకా కూడా తాగునీటికి అలాగే కరెంటుకి సాగునీటికి తీవ్ర ఇబ్బంది పడుతుంది. అందున ఆదరం అయితే ఇంకా దారుణమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంది. అందుకే ఖచ్చితంగా ఆదరానికి సంబంధించి తాగునీటికి కానీ అలాగే సాగునీటికి సంబంధించి ఆ రోజు చెప్పింది గేట్లు మరమ్మతు చేయాలి. దానికి సంబంధించి కూడా ఎంత అవుతుందో చూసి ప్రభుత్వం మీద మనం ఒత్తిడి పెడదాం, ఖచ్చితంగా చేయడం లేదు. ఖచ్చితంగా కార్యకర్తలకైతే ఖచ్చితంగా అందుబాటులో ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకి అన్యాయం జరిగితే ఖచ్చితంగా వాళ్ళు కూడా రేపు న్యాయస్థానాలు ముందు చట్టం ముందు నిలబడాల్సి వస్తుంది. సో అలాంటి సమస్యలు కొని తెచ్చుకోకుండా పారదర్శకంగా పనిచేసి వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేయవలసిందిగా కోరుతున్నాం. మనోధైర్యంగా ఉంటూ ప్రజల సమస్యల మీద ఖచ్చితంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ బాధ్యతలు నెరవేరుస్తూ మనకి ఏదన్నా అక్రమంగా అన్యాయంగా మన మీద కేసులు పెట్టినా కూడా అలాగే మన ఆస్తులని ధ్వంసం చేసినా కూడా మనం ఖచ్చితంగా న్యాయస్థానాల్లో పార్టీ తరఫు నుంచి ఫైట్ చేస్తాం. ధైర్యంగా ఉండవలసిందిగా మనం.